Hi friends, welcome to my channel. నేను ఒక ఫారెస్ట్ ఏరియా అంటే కొండ ప్రాంతం దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి కొండ ఇదంతా, కానీ ఇక్కడ రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్లకు పువ్వులు, కాయలు అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి పేర్లు తెలీదు నాకు సరిగ్గా, కానీ అవి చూపిస్తా మీకు. మీరు కామెంట్లో చెప్పండి మీకు తెలిసింటే ఆ మొక్కలు. బోదగడ్డి చూడండి, ఇదంతా బోదే. అక్కడ బాగుంది, అది చూపిస్తారా? ఇదంతా బోదే ఫ్రెండ్స్, ఇదంతా బోదగడ్డే. చూడండి బోద. మనము నా చిన్నతనంలో మా ఇంట్లో కూడా ఉండేది బోదగడ్డితో కొట్టమంటాము. దానికి ఇది వీళ్ళకు కూలోళ్ళు ఇది కట్ చేసుకొని వచ్చి ఎంత బోదను ఇంటిపైన కప్పేవారు. నాకు కూడా గుర్తుంది ఫ్రెండ్స్, మా ఇల్లు కూడా ఒక గతంలో బోద కొట్టమే. తర్వాత ఊర్లో ఒకసారి నిప్పంటుకొని మొత్తం ఊరంతా కాలిపోయింది. మిద్దెలు ఉండేళ్ళు మటుకు సేఫ్గా ఉన్నారు, కొట్టాలు ఉండేళ్ళు మాత్రం మొత్తం ఇండ్లన్నీ కాలిపోయినాయి ఫ్రెండ్స్. అప్పుడైతే మా ఇల్లు కూడా కాలిపోయి దగ్ధమైంది. ఆ తర్వాత మేము బిల్డింగ్ ఇచ్చినారు, ఆ తర్వాత బిల్డింగ్ వేసుకున్నాము. ఇప్పటికీ అక్కడక్కడ పల్లెల్లో అయితే ఈ బోధను ఉపయోగించుకొని ఇండ్లు వేస్తున్నారు కూడా. సరే, ఇంకో మొక్క చూపిస్తా. పోతాం. రాళ్ళు అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. అలాగే ఈ చెట్టు చూడండి, ఇది అందరికీ తెలిసి ఉంటుంది, కలేపల్ల చెట్టు ఇది. ఇప్పుడైతే సీజన్ లేదు కాబట్టి లేవు కాయలు, లేదంటే గుత్తులు గుత్తులుగా ఉండేవి వీటి కూడా కలేపండ్లు. చెట్టుకైతే ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే కాయలు పచ్చి అయినా బాగుంటాయి, మాగితే ఇంకా బాగుంటాయి. కాస్త ముందుకు పోదాము. ఇది ఇందాక మనం అక్కడ చూసినాం కదా ఫ్లవర్ చెట్టు. ఇక్కడ ఒకటి అసలైన మొక్క కనపడింది ఫ్రెండ్స్, చూడండి. ఇదో కాయ. ఇది ఏం చెట్టు మరి? ఇది బల్స్ చెట్టు మాదిరి ఉంది, కానీ బల్స్ కాయ అయితే ఇంతలా ఉండవు. ఇది ఇంకో రకం చెట్టు ఫ్రెండ్స్. చూడండి కాయ ఎలా ఉందో. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది. మరి ఈ కాయలు తినచ్చో లేదో అది కూడా నాకు తెలీదు.
మరి ఈ చెట్టు కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టు చూడండి, కాయలు ఎట్ట కాసిందో, సన్న సన్న కాయలు ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయి. అయ్యో చూడండి సన్న కాయలు. అయ్యా ఇవి కూడా చూడండి కాయలు, ఇక సన్న సన్న కాయలు. ఇవన్నీ మాగినాయంటే పక్షులు కానీ జంతువులు కానీ మనుషులకైనా మంచి ఫుడ్ కదా, మంచి ఆహారము. వీటికి మందులు కొట్టలే, ఏం చేయలే, అలాంటి న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి సూపర్గా ఉంటాయి. తింటే ఒకటి రెండు తింటే ఏం కాదులేండి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా మొక్కలు ఉన్నాయి. ఇదంతా అటవీ ప్రాంతము. ఇంకా చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఇంకా మొక్కలు మీకు చూపిస్తాను.